gali janardhan reddyకి మళ్ళీ ఒక షాక్ అయితే తగిలింది. మొన్న రీసెంట్గా మే ఇరవై ఆరో తారీఖున గాలి జనార్దన్ రెడ్డికి ఏడేళ్ల పాటు కూడా జైలు శిక్ష విధిస్తున్నట్టు హైదరాబాద్లోని సిబిఐ కోర్టు అయితే ఒక తీర్పునివ్వడం జరిగింది. ఎందుకు అనంటే రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో కీలకంగా చూసుకుంటే ఒక భారీ మైనింగ్ స్కామ్ అనేది జరిగింది. ఓబులపురం మైనింగ్ స్కామ్లో కీలకంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల నష్టం వచ్చే విధంగా కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల ఇనుప ఖనిజం అనేది అక్రమ మైనింగ్ చేసి గాలి జనార్దన్ రెడ్డి ఇంకా మిగిలిన వ్యక్తులు కూడా ఉండడంతో ఇది చాలా పెద్ద స్కామ్గా మారింది. అప్పట్లోనే ఒక పెద్ద దుమారం రేపింది. అయితే దాదాపుగా పదిహేను సంవత్సరాల తర్వాత గాలి జనార్దన్ రెడ్డికి రీసెంట్గా మే ఆరో తారీఖున హైదరాబాద్కు చెందిన సిబిఐ కోర్టు అయితే ఫైనల్ రిజల్ట్ కింద ఆయనకి తుది తీర్పునివ్వడం జరిగింది. ఆయనకి ఏడేళ్ల పాటు జైలు శిక్ష విధించడం అయితే జరిగింది. ఆయనతో పాటు ఇంకొక ముగ్గురు వ్యక్తులకు కూడా ఆ జైలు శిక్ష అనేది విధించింది. అయితే తాజాగా చూసుకుంటే కర్ణాటకకి చెందిన గంగావతి అనే నియోజకవర్గానికి గాలి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యే కింద ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయన్ని ఎమ్మెల్యే పదవి రద్దు చేస్తూ ఆయన్ని శాసనసభ అనర్హత వేటు వేసే విధంగా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా శాసనసభ పక్ష కార్యదర్శి కిందన్న విశాలాక్షి ఎవరైతే ఉన్నారో ఆవిడ ఒక అనర్హత వేటు వేసే విధంగా రాబోయే రోజుల్లో ఎన్నికల్లో ఆయన పోటీ చేయడానికే గాని పాల్గొనడానికే గాని ఎటువంటి అర్హత లేకుండా రాజకీయాలకు దూరంగా ఉండాలని చెప్పి అనర్హత వేటు వేసే విధంగా తన ఎమ్మెల్యే పదవి అయితే రద్దు చేయడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే గాలి జనార్దన్ రెడ్డికి ఎమ్మెల్యే పదవి కూడా పోయింది. అంటే ఏడేళ్ల జైలు శిక్షతో పాటు ముఖ్యంగా ఎమ్మెల్యే పదవి కూడా పోయింది గాలి జనార్దన్ రెడ్డికి. అంతేకాకుండా ఈ కేసుకు సంబంధించి ఒకవేళ కోర్టులో స్టే విధించకపోతే, ముఖ్యంగా కోర్టులో స్టే విధించకపోతే కీలకంగా చూసుకుంటే ఇంకొక ఆరేళ్ల పాటు అంటే ఈ ఏడేళ్లు కూడా ఈయన రాజకీయాల్లో పోటీ చేయడం కానీ రాజకీయాల్లో పాల్గొనడం కానీ ఎక్కడా కూడా ప్రత్యక్షంగా జరగకూడదు. దానితో పాటు ఇంకొక ఆరేళ్ల పాటు ఈ అనర్హత వేటు అనేది పొడిగించడం, ఓవరాల్ గా పద్నాలుగు పదిహేను సంవత్సరాల వరకు కూడా ఈయన రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఎక్కడా కూడా పాల్గొనడానికి అవకాశం లేకుండా కాంగ్రెస్ పార్టీ శాసనసభ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతానికి గంగావతి నియోజకవర్గానికి సంబంధించి అనర్హత వేటు వేసి గాలి జనార్దన్ రెడ్డికి ఎమ్మెల్యే పదవి అనేది తీసివేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఎమ్మెల్యే పదవి కోసం బై ఎలక్షన్ కూడా ఆ ప్రాంతంలో వచ్చే అవకాశం ఉంది. దీనితో పాటు అంటే గాలి జనార్దన్ రెడ్డికి ఒక రకంగా చెప్పాలంటే షాకుల మీద షాకులు. ఇప్పుడు ముఖ్యంగా ఏడేళ్ల పాటు జైలు శిక్ష, దానితో పాటు ఎమ్మెల్యే పదవి పోయింది, దానితో పాటు ఇప్పటి వరకు కూడా ఆయన సంపాదించుకున్న ఆస్తులు ఏవైతే ఉన్నాయో అందులో అక్రమాస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం జప్తు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డి గారికి ఏదైతే ముఖ్యంగా ఈ కేసులో ఏడేళ్ల పాటు జైలు శిక్ష పడ్డాదో ఈ కేసు అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈ స్కామ్ అనేది జరిగింది. చాలా కీలకమైన స్కాము, గతంలోనే పెద్ద దుమారం రేపింది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయినా కానీ ఈ స్కామ్కి వచ్చేసరికి ఓబులపురం మైనింగ్ స్కామ్కి వచ్చేటప్పటికి గాలి జనార్దన్ రెడ్డికి కీలకంగా చూసుకుంటే ఏడేళ్ల పాటు జైలు శిక్ష పడ్డది. అందులో ఉన్న అధికారులు, ఆయన వెనకాల ఉన్న వ్యక్తులకి ఇంకో ముగ్గురు కలుపుకొని కూడా జైలు శిక్షలు పడ్డాయి. ముఖ్యంగా తెలంగాణకి చెందిన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కింద ఉన్న సబితా ఇంద్రారెడ్డికి అయితే మాత్రం ఆవిడ నిర్దోషి అని చెప్పి కోర్టు అయితే బయటకు తీసుకురావడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే గాలి జనార్దన్ రెడ్డికి ముఖ్యంగా ఇప్పుడు కర్ణాటక శాసనసభ అయితే ఒక గట్టి షాక్ ఇచ్చింది. ఏడేళ్ల పాటు జైలు శిక్ష సిబిఐ కోర్టు విధిస్తే ముఖ్యంగా అనర్హత వేటు కింద ఎమ్మెల్యే పదవి పోవడంతో పాటు ఇంకా రాజకీయాల్లో పోటీ చేయకుండా ఉండడానికి సుమారుగా పదిహేను సంవత్సరాల వరకు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన ఉండకుండా ఉండే విధంగా శాసనసభ వేటు అనేది ఎమ్మెల్యే పదవి మీద వేటు వేయడం జరిగింది. అనర్హత వేటు అనేది పూర్తిగా కూడా వేయడం జరిగింది. ఇప్పుడు గంగావతి నియోజకవర్గానికి మళ్ళీ ఉప ఎన్నికలు జరిగే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా సరే గాలి జనార్దన్ రెడ్డి గారి టైం అయితే ముగిసిందని మనం అయితే చెప్పుకోవచ్చు.